ఈజీగా ఇడ్లీ పాత్రలో ఈ బిస్కెట్స్ అయితే చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటాయి. మరి ఇడ్లీ పాత్రలో ఈ బిస్కెట్స్ ఎలా ఏంటనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
ఇక్కడ వచ్చేసి కప్పు కంటే తక్కువ అయితే చక్కెర అయితే తీసేసుకున్నాను నేను. ఒక మనకి ఏదైనా కానీ ఒక కొలత అయితే పెట్టేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట ఈ బిస్కెట్లు. ఇప్పుడు ఒక మిక్సీ జార్ అయితే తీసేసుకుందాం. ఇంకా మిక్సీ జార్ అయితే తీసేసుకొని ఇందులోకి ఈ చక్కెరని అయితే వేసుకోవాలి. దీన్ని మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకుందాం పౌడర్ లాగా. ఇలా ఈ విధంగా పౌడర్ లాగా అయితే మిక్సీ పట్టేసుకోవాలి చూడండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనం ఏ కప్పుతో చక్కెర తీసుకున్నామో, ఎంతైతే చక్కెర తీసుకున్నామో అంతే నూనె అయితే వేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లోకి వేసేసుకుంటున్నా నేను. ఇప్పుడు మూత పెట్టేసుకొని మరి ఒకసారి తిప్పేసుకుందాము. లేదంటే ఒక బౌల్లో వేసుకొని మీరు కలుపుకోవచ్చు. ఇలా కలిపేసుకున్న దాన్ని ఇంకొక బౌల్లోకి అయితే వేసేసుకుందాము. మిక్సీ పట్టుకున్న దాన్ని ఇలా ఒక బౌల్లోకి అయితే వేసేసుకోవాలి అంతా కూడాను. ఇక్కడ వచ్చేసి గోధుమ పిండితో అయితే చేస్తున్నాను నేను హెల్తీగా. మీరు కావాలంటే మైదానా తీసుకోవచ్చు. నేను వచ్చేసి గోధుమ పిండి తీసుకున్నాను. ఇప్పుడు ఈ గోధుమ పిండిని జల్లించుకోవాలి. ఇలా జల్లించుకున్న తర్వాత అలాగే మనం ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో శనగపిండి శనగపిండి ముప్పావు కప్పు అయితే తీసుకోవాలి. ఇది కూడా జల్లించుకోవాలి. ఇలా జల్లించుకోవడం వల్ల ఇలా నూక లాంటిది అనేది వస్తుందన్నమాట. ఈ ఎక్స్ట్రా పిండిని అంతా తీసేసుకోవాలి. ఇందులోకి ఒక స్పూన్ అంతా బొంబాయి రవ్వ కూడా వేసుకోవాలి. సూజీ రవ్వ అంటారు కదా, ఒక స్పూను. కొద్దిగా ఉప్పు చిటికెడే వేసుకోవాలి, మళ్ళీ ఎక్కువ వేసుకోకూడదు. ఒక స్పూన్ అంతా బేకింగ్ పౌడర్, ఒక హాఫ్ టీ స్పూను వంట సోడా కూడా వేసుకోవాలి. బేకింగ్ పౌడర్ అలాగే హాఫ్ టీ స్పూన్ వంట సోడా. ఇలా ఇవన్నీ వేసుకొని చేత్తోనే మనం గట్టిగా ప్రెస్ చేయకుండా ఇలా ఈ విధంగా పైన పైన ఇలా అనుకోవాలి. మళ్ళీ ఎక్కువ ప్రెస్ చేసుకుంటూ అనుకోకూడదు, ఇలా వేళ్ళతోనే అనేసుకోవాలి. బిస్కెట్లు అనేది మనకు మెత్తగా వస్తాయి అప్పుడు. ఇలా ఇలా ఈ విధంగా మొత్తం బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి.
ఒకవేళ మీకు కొంచెం ఆయిల్ తక్కువ అనిపించింది అనుకోండి, కావాలంటే మరి ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకోవచ్చు. ఇలా ఈ విధంగా చేత్తోనే బాగా కలిపేసుకోవాలి, వేళ్ళతో, ఎక్కువ ప్రెస్ చేయకుండా. ఈ పౌడరు, శనగపిండి అన్నీ కూడా కలిసేలాగా ఇప్పుడు ఒక చపాతీ ముద్దలాగా చేసేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఎక్కువ ఉంది కాబట్టి నేను ఇలా చిన్న చిన్నగా ఇలా ముద్దలు అయితే చేసి పెట్టేసుకుంటాను. ఇలా ఈ విధంగా చేత్తో ఇలా చిన్న చిన్నగా అయితే చేసి పెట్టేసుకుంటున్నాను. ఒకవేళ మీకు కొంచెం నూనె ఏమైనా తక్కువ అనిపించింది అనుకోండి, వేసుకోవచ్చు. ఇలా వేళ్ళతోనే కలిపేసుకొని ఇదంతా కూడా ఇలా ముద్దలా చేసేసుకోవాలి. మీరు కొంచెం తీసుకున్నట్లయితే ఒకే ముద్దతోనే చేసుకోవచ్చు. ఇలా ఈ విధంగా చేసేసుకొని ఇప్పుడు ఒక పది నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుందాము. ఓ ప్లేట్ పెట్టేసుకొని పది నిమిషాల తర్వాత మిగతా ప్రాసెస్ చూసేద్దాం. ఇప్పుడు ఒక పది నిమిషాల తర్వాత చూడండి, మనకి ఈ విధంగా అయితే ఉండాలి పిండి. మనం ఇలా అన్నప్పుడు ఈ విధంగా రావాలి పిండి వచ్చేసి, అప్పుడే మనకి బిస్కెట్లు అనేది పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు మనం ఈ పిండిని ఇలా ఉండల్లాగా చేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా పిండిని అయితే తీసేసుకొని అన్నీ ఒకే సైజులో ఇలా పెట్టేసుకుందాము. అన్నీ మనకి ఇంకా ఎన్ని అయితే అవుతాయో అన్నీ కూడా ఒకే సైజులో ఈ విధంగా చేసుకొని పెట్టేసుకోవాలి. ఇలా అన్నీ ఫస్ట్ ఒకేసారి ఈ విధంగా చేసి పెట్టేసుకుంటే మనకి ఈజీగా ఇంకా అన్ని బిస్కెట్లు ఒకేసారి చేసేసుకోవచ్చు. ఇలా ఈజీగా ఇంట్లోనే హెల్తీగా పిల్లలకి చేసి ఇవ్వండి ఈజీ ట్రిక్తో. ఇలా అన్నీ కూడా చేసేసుకోవాలి అండి. ఈ విధంగా ఈ విధంగా అన్నీ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం బిస్ బిస్కెట్ షేప్లో అయితే చేసేసుకోవడమే. ఇంకా ఇలా ఈ విధంగా అనేసుకొని ఇలా కొంచెం ప్రెస్ చేసేసుకోవాలి. మీరు కావాలంటే దీనిపైన ఏవైనా డ్రై ఫ్రూట్స్ పెట్టుకోవచ్చు. ఇలా చేసుకున్నవి అన్నీ ఒక ప్లేట్లో పెట్టేసుకుందాము. ఇదే విధంగా ఇంకా ఇలాగే అనేసుకొని ఇలా కొంచెం ఎక్కువ ప్రెస్ చేయకుండా ఈ విధంగా కొద్దిగా ఇలా ప్రెస్ చేసేసుకొని ఇలా కొంచెం ఈ విధంగా షేప్ చేసేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా బిస్కెట్స్ అన్నీ కూడా చేసి పెట్టేసుకోవాలి. ఇంకా ఇక్కడ వచ్చేసి కొంచెం ఇలా నేను పైన అయితే కొన్ని ఈ విధ ప్లెయిన్గా చేస్తున్నాను. ఇంకోటి మీరు చక్కెరలోకి ఇలా చేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇలా బాదమైన పెట్టేసుకోవచ్చు. ఈ విధంగా మీకు నచ్చిన విధంగా చేసేసుకోవచ్చు అన్నమాట. ఇలా కొంచెం సైడ్లకి ఇలా ఈ విధంగా అడ్జస్ట్ చేసేసుకొని ఇంకా ఎన్ని అయితే ఉన్నాయో అన్నీ మీకు నచ్చిన విధంగా చేసేసుకోవచ్చు. ఇలా ఈ విధంగా ఎన్నైతే అవుతాయో అన్నీ ఇదే విధంగా చేసేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఇడ్లీ ప్లేట్స్ అయితే తీసేసుకొని అందులోకి కొద్దిగా ఎక్కువ అయితే అవసరం లేదు, ఇలా ఈ విధంగా నెయ్యి కానీ నూనె కానీ ఈ విధంగా అప్లై చేసేసుకోవాలి. మనం ఒకేసారి బిస్కెట్లు అయితేనే పెట్టేసుకోవచ్చు. ఇరవై నిమిషాల్లో మనకు రెడీ అయిపోతాయి. ఇలా చేసుకున్న బిస్కెట్లని ఇందులో అయితే పెట్టేసుకుందాము. ఇలా ఈ విధంగా ఇలా ఇంకా మనం ఆయిల్ అనేది అప్లై చేసేసుకొని మనకి ఎన్నైతే ఉన్నాయో అన్నీ కూడా ఇదే విధంగా పెట్టేసుకోవాలి చూడండి. ఇంట్లోనే ఈజీగా హెల్తీగా చేసి ఇవ్వచ్చు పిల్లలకి. ఇలా ఇంకా అన్నీ కూడా స్టాండ్లో అయితే పెట్టేసుకోవాలి. ఇలా మనకి అన్నీ కూడా ఒకేసారి అయిపోతాయి అన్నమాట ఈ బిస్కెట్లు. ఇలా ఒక వెడల్పాటి గిన్నె అయితే పెట్టేసుకొని అందులోకి ఈ స్టాండ్ ఇదైతే పెట్టేసుకోవాలి. వేడెక్కిన తర్వాత పెట్టుకోవాలి. ఇప్పుడు గ్యాప్ అనేది లేకుండా ఇలా ఒక మూత పెట్టేసుకొని ఒక ఇరవై లేదా ఇరవై ఐదు నిమిషాలు అయితే సిమ్లో పెట్టుకొని స్టీమ్ చేసుకోవాలి. ఇరవై ఐదు నిమిషాల తర్వాత అయితే చూసేద్దాం. ఇంకా చల్లారిన తర్వాత అయితే తీసేసుకోవాలి అండి. అన్నీ కూడాను చల్లారిన తర్వాత తీసుకోవాలి. చాలా ఈజీగా వస్తాయి. చూసారు కదా మనకి ఎంత బాగా వస్తున్నాయో, చాలా అంటే చాలా ఈజీగా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇడ్లీ పాత్రలో మనకి బిస్కెట్స్ అయితే రెడీ అయిపోయాయి. ఇలా ఒకేసారి మనం అన్ని బిస్కెట్లు చేసేసుకోవచ్చు ఇలా ఈజీ టిప్తో.
ఇలాగే మనకి చూసారు కదా, చాలా ఈజీగా వస్తాయన్నమాట. ఎంత బాగా పొంగాయి చూడండి. ఇలా ఇంకా అన్ని బిస్కెట్స్ కూడా తీసేసుకోవడమే. గోధుమ పిండితో హెల్తీగా పిల్లలకి ఒక్కసారి ఈ విధంగా చేసి ఇవ్వండి. లంచ్ బాక్సెస్ కానీ అలా స్నాక్స్లా పెట్టి ఇవ్వచ్చు పిల్లలకి, మనం ఇంట్లో హెల్తీగా చేసినవి. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో, చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి ఈ బిస్కెట్లు. చూసారు కదా. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. అలాగే ఒకసారి గోధుమ పిండితో ఇలా బిస్కెట్స్ అయితే ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye bye.